హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న కక్కిర పుంజునైతే నేను సేలింగ్ పర్పస్ కింద అయితే పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, దీని గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఇక లేట్ చేయకుండా పుంజు పుంజు గురించి అయితే చూ డీటెయిల్స్ అయితే చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ కక్కిర పుంజు వచ్చి మన ఫార్మింగ్లో అయితే ఉంది. మన ఫార్మింగ్ ఏడుకొండలు ఫార్మ్స్. ఫ్రెండ్స్, దీన్ని అయితే నేను సేలింగ్ పర్పస్ కింద అయితే పెట్టాను. ఇది మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, లేదా మన బయోలో వాట్సాప్ లింక్ అయితే ఉంటుంది. వాట్సాప్ లింక్లోకి వెళ్ళి హాయ్ అని మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. మీకు దానిలో నేను చెప్తాను. నెంబర్ అయితే అడగొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే నెంబర్ ఇవ్వడం వల్ల నేను నెంబర్ పెడుతుంటే నాకైతే చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎందుకంటే తీసుకునే వాళ్ళు తక్కువ, ఫోన్లు చేసి ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు ఫ్రెండ్స్. అందుకని నేను నెం నెంబర్ ఇవ్వదలుచుకోలేదు
ఇది కక్కిర ఇది.
ఫ్రెండ్స్. దీని హైట్ వచ్చేసి ట్వంటీ టూ, దీని వెయిట్ వచ్చేసి త్రీ కేజీ త్రీ కేజీస్. అదేవిధంగా దీని అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం దాసరవారిపాడు గ్రామంలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ పుంజు మీకు ఎవరికైనా ఖచ్చితంగా నేను తీసుకుంటాను అనే పని అయితేనే వాట్సాప్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. మన డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ అయితే ఉంది, ఖచ్చితంగా నేను రెస్పాన్స్ అవుతాను ఫ్రెండ్స్. ఓకే, నెంబర్ అయితే అడగ అడగొద్దు ఫ్రెండ్స్, ప్లీజ్, దయచేసి నెంబర్ నేను ఇవ్వలేను. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Okay, thank you for watching.